ఓం శ్రీ గురుభ్యో నమః. జై శ్రీరామ్. శ్రీమద్ రామాయణంలో నాలుగో కాండ అయినటువంటి కింద కాండలో సుగ్రీవునితో మైత్రి, శ్రీరామునిచే వాలి వధ వరకు తెలుసుకుందాం. శబరి ఆతిథ్యం తీసుకున్న తర్వాత రామలక్ష్మణులు తిరిగి ప్రయాణమైనారు. మరికొన్ని రోజులు ప్రయాణం చేసి సుందరమైనటువంటి పంపా సరస్సును చేరారు. అచట కొంత విశ్రాంతి తీసుకున్నారు రామలక్ష్మణులు. ఈ సరస్సు ప్రక్కనే ఋష్యమూక పర్వతం ఉన్నది. ఆ పర్వతం పైన సుగ్రీవుడనే వానరరాజు తన మంత్రులు సామంతులతో నివసిస్తున్నాడు. వాలి సుగ్రీవులు అన్నదమ్ములు, ఇద్దరు గొప్ప వానరవీరులు. వాలి మహావీరుడు, ఆయన కిష్కిందకు రాజు. వాలి భార్య తార, సుగ్రీవుని భార్య రుమ. ఈ అన్నదమ్ములిద్దరికీ వైరం ఏర్పడింది. బలవంతుడైన వాలి సుగ్రీవుణ్ణి కొట్టి కిష్కింద నుండి వెళ్ళగొట్టి అతని భార్యను కూడా చెరపట్టాడు. చేయునది లేక సుగ్రీవుడు ఋష్యమూక పర్వతంపై తన పరివారంతో నివసిస్తున్నాడు. సుగ్రీవుని మం మంత్రి ఆంజనేయుడు బ్రాహ్మణ వేషంలో రామలక్ష్మణులను కలిశాడు. విషయం తెలుసుకున్న హనుమంతుడు తన నిజరూపం ధరించి రామలక్ష్మణులకు నమస్కరించి తన గురించి, తన రాజు సుగ్రీవుని గురించి తెలియజేశాడు. రామలక్ష్మణులు ఎంతో సంతోషించారు. సుగ్రీవునితో స్నేహం చేయాలని రామలక్ష్మణులు కోరారు. అప్పుడు ఆంజనేయుడు రామలక్ష్మణులను ఋష్యమూక పర్వతం పైన ఉన్న సుగ్రీవుని వద్దకు తీసుకుని పోయాడు. రాముడు సుగ్రీవుడు ఒకరి విషయం ఒకరు చెప్పుకున్నారు. ఇద్దరూ భార్యలను పోగొట్టుకున్నవారే, ఇద్దరూ రాజ్యం లేని రాజులే. ఒకరికొకరు సహకరించుకునుట ఒప్పుకున్నారు. కిష్కిందకు సుగ్రీవుణ్ణి రాజును చేస్తానని మాట ఇచ్చాడు రాముడు. సీతజాడ వెతికి తెలియజేస్తాను అని సుగ్రీవుడు మాట ఇచ్చాడు. ఆ విధంగా వారికి మైత్రి కుదిరింది. ఆనాటి నుండి రామలక్ష్మణులు ఋష్యమూక పర్వతంపైనే ఉండిపోయారు. శ్రీరాముడు వాలిని జయించగలడని సుగ్రీవునకు నమ్మకం కుదరలేదు. అది గ్రహించిన రాముడు, సుగ్రీవా, ఇంకా ఎందుకీ విచారము? నీ అన్నను గెలుచుట నాకు పెద్ద కష్టమేమీ కాదు అంటూ ఒక బాణము తీసి వింటికి సంధించి సమీపంలోనే ఉన్న ఏడు తాళ్ల వృక్షాలకు తగిలే విధంగా వదిలాడు. ఆ ఒక్క బాణం దెబ్బకే ఏడు వృక్షాలు ఒకేసారిగా నేలకూలాయి. దానితో సుగ్రీవుడు ఆనందాశ్చర్యములతో, మహాత్మా, తమరి పరాక్రమము తెలుసుకొనలేకపోయాను, నన్ను క్షమించు. నీ ఎదుట ఏ శక్తి నిలబడలేదని ఇప్పుడు తెలుసుకున్నాను. నీ స్నేహం లభించినందుకు నేను ధన్యుడను అనగా రాముడు నవ్వుతూ, వెళ్ళు సుగ్రీవా, నీ అన్నను యుద్ధానికి పిలువు అని చెప్పాడు.
రాముడిచ్చిన ధైర్యంతో సుగ్రీవుడు కిష్కిందకు బయలుదేరాడు. శ్రీరాముని అండ చూసుకుని సుగ్రీవుడు కిష్కిందకు చేరి వాలి వద్దకు పోయి యుద్ధానికి రమ్మని కవ్వించి తొడలు చరిచాడు. పిరికి పందవలే పారిపోయిన సుగ్రీవుడు తిరిగి వచ్చి తొడలు చర్చటం వాలికి అనుమానం, ఆశ్చర్యం కలిగింది. అయినా ఈసారి సుగ్రీవుని చావు తప్పదు అనుకుని గద తీసుకుని వాలి యుద్ధం చేయుటకు బయటకు వచ్చాడు. సోదరులు వాలి సుగ్రీవులు ఇద్దరూ భీకరంగా యుద్ధం చేస్తున్నారు. వాలి పిడిగుద్దులకు సుగ్రీవుడు భరించలేకపోతున్నాడు. వాలి సుగ్రీవులు యుద్ధం చేయుచుండగా వారిద్దరూ ఒకే పోలికతో ఉండుటచే వాలి ఎవరో సుగ్రీవుడు ఎవరో రాముడు తెలుసుకోలేకపోయాడు. ఆ యుద్ధంలో సుగ్రీవుడు చావు దెబ్బలు తిన్నాడు. ఆ రోజుకు యుద్ధం ఆగిపోయింది. జరిగిన విషయం తెలియచేసి రాముడు సుగ్రీవుని ఓదార్చాడు. వాలిని సులభంగా గుర్తించడానికి సుగ్రీవుని మెడలో రాముడు పూలమాల వేశాడు. మర్నాడు యుద్ధం ప్రారంభమైంది. అన్నదమ్ముల ఇద్దరి మధ్యన ఘోరమైన యుద్ధం జరుగుతోంది. వాలి ధాటికి సుగ్రీవుడు నిలబడటం సాధ్యం కావటం లేదు. రాముడు ఈ విషయం గ్రహించి చెట్టు చాటు నుండి బాణం వదిలాడు. అది వాలి గుండెల్లో దూసుకుపోయింది. వాలి నేలకూలిపోయాడు. రామబాణం గుండెల్లో గుచ్చుకుని వాలి బాధతో తల్లడిల్లిపోతున్నాడు. రాముడు వాలిని సమీపించాడు. రామా, నీవు కూడా ధర్మవిరుద్ధమైన పని చేశావంటే నేను నమ్మలేకపోతున్నాను అన్నాడు వాలి. శ్రీరాముడు మందహాసం చేస్తూ, ఓ వానరయోధుడా, నీకు ఆపద సంభవించినది అని ఇతరులను నిందించుట తప్పు. నీ కంఠమునందు ధరించిన మణిమాల ఇంద్రుడు మీ తాతగారికి ఇచ్చినది. దాని ప్రభావము వలన ఎదుటివారి శక్తిని సగం క్షీణింపచేస్తుంది. కనుకనే చెట్టుచాటు నుండి సంహరించవలసి వచ్చింది. అది కాక నీవు మృగజాతికి సంబంధించిన వాడవు కనుకనే తేట ధర్మం అనుసరించాను. మరొక ఘోరమైన తప్పు, నీ తమ్ముడి భార్య నీకు పుత్రికతో సమానమైనటువంటి ఆమెను చెరపెట్టిన కాముకుడివి. అందువలన నీవు మహాపాపివైనావు. నీ తమ్ముడిని రాజ్య బహిష్కారం చేయటం ద్రోహం కాదా? ద్రోహులకు తగినట్లుగా శిక్షించటం రాజధర్మం అన్నాడు రాముడు. రామా, నన్ను క్షమించు. నేను చేసిన పని తప్పు అని ఇప్పుడు తెలుసుకున్నాను. నీ చేతిలో మరణం సంభవించటంతో నా జన్మ ధన్యత చెందింది. ఇప్పుడు నాకు చాలా సంతోషంగా ఉంది అని రామునికి నమస్కరించి వాలి కన్ను మూశాడు. దుఃఖిస్తున్న అంగద సుగ్రీవులను ఓదార్చారు రామలక్ష్మణులు. వాలి దహన సంస్కారాలు పూర్తి చేయించి సుగ్రీవునికి పట్టాభిషేకం జరిపించుటకు శుభముహూర్తం నిర్ణయించారు. వానరు వానరులంతా సంతోషించారు.
మరొక వీడియోలో సుగ్రీవుని పట్టాభిషేకము, వానరవీరుల సీతాన్వేషణ తెలుసుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు.